వినాయక చవితి. ఈరోజు మేము tulips grand అంటే hyderabad లో ఉన్న తుర్కయంజాల yamjal రోడ్లో ఉన్న రైట్ సైడ్ ఉండిద్ది, మీకు ఇటు లెఫ్ట్ సైడ్ food తినడానికి ఇక్కడికి వచ్చాము. మా పిల్లలు ఫిష్ ట్యాంక్ ఆడ ఎంజాయ్ చేస్తున్నారు. చూడండి, food ఆర్డర్ చేసాము. ఎంతసేపు కూర్చున్నామంటే బోర్ కొట్టింది, పిచ్చ బోర్ కొట్టింది. అందుకే ఆ టీవీ, కంప్యూటర్, అదే క్రికెట్ చూసుకుంటా సూప్ వచ్చింది మాకు ఫస్ట్, తర్వాత స్ప్రింగ్ నూడిల్స్, స్ప్రింగ్ ఏమంటారు ఎగ్ ఎగ్ స్ప్రింగ్ రోల్స్ వచ్చినాయి. తర్వాత రుమాల్ రోటీ, chicken curry, fried rice fried rice chicken వచ్చింది. ఇంకా చాక్లెట్స్, డార్క్ అదే డార్క్ చాక్లెట్, మా అమ్మాయిది గులాబ్ జామున్ ఐస్ క్రీము,
ఫ్రూటీ జ్యూస్.
మా అమ్మాయిదేమో కూల్ డ్రింక్ ఫ్రూట్ ఇది.
అది
నేనైతే ఏదో ఫ్లేవర్ అది ఐస్ క్రీమ్, అది యాపిల్ ఫ్లేవరు, ఏదో కొత్త నేమ్ నాకు సడన్గా రాలేదు, గుర్తు రాలేదు, కానీ చాలా బాగుంది tulips గ్రాండ్లో. ఆ ఐస్ క్రీమ్ ఐడియా ఉన్న వాళ్ళు కొంచెం కామెంట్ చేయండి నాకు, వీడియో చేసేటప్పుడు గుర్తు రాలేదు కానీ నేనైతే ఫుల్ ఎంజాయ్ చేశాను. ఒకటేందంటే అసలు నేను తినేది కొంచెం అయితే వీళ్ళ వల్ల మిగిలింది డబ్బు పెట్టి కొన్నాము పడేయలేము అని నేను తిని ఇబ్బందులు పడ్డాను. కానీ చాలా బాగుందండి food మటుకి. అంటే యా ఏమంటారు, ఓకే పర్వాలేదు అట్లా అనమాట. మీకు కావాల్సిన అన్నీ ఉన్నాయి. సోపు కూడా ఇచ్చాడు. వాటర్ బాటిల్ మనం తీసుకెళ్ళాము, ఇంకో లేదా కొనుక్కోవచ్చు అక్కడ. tulips tulips grand idea ఉండిద్ది కొంతమంది hyderabad లో ఉండే వాళ్ళకి. ఇది hotel restaurant అన్నీ ఉన్నాయి అన్నమాట. రూమ్స్ ఉంటాయి, ఫంక్షన్ హాల్ ఉండిద్ది. మొత్తం ఫోర్త్ ఫ్లోరు ఫిఫ్త్ ఫ్లోరు, ఇది పెద్ద బిల్డింగ్ అనమాట అక్కడ అనమాట. ఇది మీరు వెళ్ళినప్పుడు కొంచెం విజిట్ చేయండి.
It tastes okay, but there's a chocolate chip inside.
Food ఇక్కడ మటుకి లంచ్ అవర్ టైము చాలా క్రౌడ్ ఉండిద్ది కొంచెం.
ఐస్ క్రీమ్ అను ఇదేంటండి? ఆ, గులాబ్ జామున్.
ప్లీజ్ subscribe చేయండి, Please support చేయండి.
Gulab jam ice cream.
ఇంకా మీకోసం మంచి మంచి చేయటానికి. Food మేము బిర్యానీ చెప్పలేదు కానీ ఫుడ్ రోజు తింటున్నాము మేము బిర్యానీ. ఈసారి కొంచెం మార్చాము, వెనీలా ఐస్ క్రీము, గులాబ్ జామున్ అనమాట కాంబినేషన్.
ఈ ఐస్ క్రీమ్ అంతా చల్లగా ఉంది, కానీ నేను మెల్ట్ చేస్తాను.
మా అమ్మాయి మా రెండో అమ్మాయి మటుకి dark Chocolate
I can make it into a soup.
కలిపి బాగుందండి.
chocolate ice cream అడిగింది, తీసుకున్నాము. ఇంకా ప్లేయింగ్ ప్లే ప్లే రూమ్ ఉంది పిల్లలకి, ఇక్కడ ఆడుకున్నారు. అదిగోండి మా ఆయన మా మూడో అమ్మాయిని ఎత్తుకొస్తున్నాడు, ఎత్తుకొని తీసుకొస్తున్నాడు. నేను మొయ్యలేనంటే.
ఇంకా చూడండి, ఇది కింద వే వెయిటింగ్ రూము, వెయిటింగ్ వెయిటింగ్ చేసే ప్లేస్ అనమాట. ఇది చూడండి, బయటకు వచ్చాము నేమ్ బోర్డు కోసం మీకు. అతను పాపం డోర్ తీసి డోర్ వేసేటప్పుడు good మార్నింగ్ మేడం, నమస్తే మేడం, నమస్తే సార్ అని అంటున్నాడు పాపం. భలే జాబ్ అది నిజంగా. ఇది tulips grand idea ఉండేది yamjal ఉండే వాళ్ళందరికీ. వెహికల్ ఇస్తే వాళ్ళే కింద పార్కింగ్ చేసి మళ్ళీ పార్కింగ్ చేసి నుంచి తీసుకొస్తారు మనకి. నిజంగా చాలా బాగుంది.